మదర్ డైరీకి యాదాద్రి దేవస్థానంతో ఉన్న 4 దశాబ్దాల అనుబంధం తెగిపోయింది. ఇప్పటికే నష్టాల ఊబిలో కూరుకుపోయిన మదర్ డైరీకి ప్రభుత్వ నిర్ణయం శరాఘాతంగా మారింది. వేలాది మంది పాడి రైతుల జీవనోపాధి ప్రమాదంలో పడుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. మరి మదర్ డైరీని కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, లేక రైతులకు ప్రత్యామ్నాయ మార్గం చూపిస్తుందా? అసలు ప్రభుత్వ నిర్ణయంతో మదర్ డైరీకి ఎన్ని వేల కోట్ల ఆదాయానికి గండిపడింది?
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సహా రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాలకు నెయ్యి సరఫరాపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మదర్ డైరీని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసింది. 4 దశాబ్దాలుగా ఆలయ ప్రసాదాల తయారీలో వినియోగిస్తున్న మదర్ డెయిరీ నెయ్యి స్థానంలో ఇకపై విజయ డైరీ నెయ్యిని మాత్రమే ఉపయోగించాలని ప్రభుత్వం ఆదేశించడంతో మదర్ డెయిరీ ఏటా కోట్ల రూపాయల్లో ఆదాయాన్ని కోల్పోతోంది. తెలంగాణలో వేములవాడ, కీసర, చెరువుగట్టు వంటి ప్రముఖ ఆలయాలతో పాటు యాదగిరిగుట్టకు నెయ్యి సరఫరా చేయడం ద్వారా మదర్ డైరీకి ఏటా 36 కోట్ల రూపాయల వరకు ఆదాయం సమకూరేది. ఇందులో ఒక యాదాద్రి ఆలయం నెలకు 30 టన్నుల నెయ్యి కొనుగోలు చేస్తూ ఏటా 18 కోట్ల వరకు చెల్లించేది. గతంలో తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదం తీవ్ర దుమారం రేపడంతో తెలంగాణలో అన్ని దేవాలయాల్లో విజయ డైరీ నెయ్యిని వినియోగించాలని తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల విజ్ఞప్తితో యాదాద్రి ఆలయంలో విజయ డైరీ నెయ్యి వినియోగం నుంచి మినహాయింపునిచ్చింది. సరిగ్గా ఏడాది తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో యాదగిరిగుట్ట దేవస్థానం మదర్ డెయిరీ నెయ్యి వినియోగాన్ని నిలిపివేసింది. గత నెల 22 నుంచి విజయ డైరీ నెయ్యి సరఫరా అవుతోంది. ఇప్పటికే నష్టాల్లో ఉన్న మదర్ డెయిరీ ప్రభుత్వ నిర్ణయంతో ఇప్పుడు ఏటా కోట్లాది రూపాయల ఆదాయాన్ని కోల్పోయి మరింత ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం ఏర్పడింది. మదర్ డెయిరీ నష్టాల్లోకి పోతే దానిపై ఆధారపడ్డ వేలాది మంది పాడి రైతుల జీవనోపాధికి ప్రమాదం ఏర్పడుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఉమ్మడి నల్లగొండ, రంగారెడ్డి జిల్లాల పరిధిలో విస్తరించి ఉన్న నార్మల్ మదర్ డైరీలో అత్యధికంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన రైతులే ఉన్నారు. జిల్లాలో 24 చిల్లింగ్ సెంటర్లుండగా 435 సొసైటీలున్నాయి. 45,000 మంది రైతులు రోజు సగటున 55,000 లీటర్ల పాలు పోస్తూ ఉపాధి పొందుతున్నారు. జిల్లాలో వ్యవసాయానికి అనుబంధంగా పాడి పరిశ్రమ గడిచిన 40 ఏళ్లుగా కొనసాగుతోంది. ప్రైవేట్ డైరీలు పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చినా రైతులు మదర్ డైరీని కాపాడుకుంటూ వస్తున్నారు. అందుకే ప్రభుత్వ నిర్ణయంపై రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ యాదగిరిగుట్ట, చెరువుగట్టు దేవాలయాల్ని మినహాయించాలని డిమాండ్ చేస్తున్నారు. మదర్ డెయిరీ నెయ్యి స్వచ్ఛమైందని, ఎలాంటి కల్తీ లేదని స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ నివేదిక ఇచ్చినా కూడా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంపై మదర్ డెయిరీ డైరెక్టర్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వేలాది మంది పాడి రైతుల జీవితాలతో ముడిపడ్డ ఈ అంశంపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? మదర్ డైరీని కాపాడేందుకు యాదాద్రి ఆలయానికి నెయ్యి సరఫరా కొనసాగిస్తారా, లేదంటే రైతులకు ప్రత్యామ్నాయ మార్గం చూపించేందుకు ఏవైనా చర్యలు తీసుకుంటారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.